థ్యాంక్ యూ మధ్యాహ్నం ఫోన్ చేశారు అందరు ఇక్కడ చేశారా చేశారా ఓకే ఓకే ప్రతి సండే ప్రతి సండే మీరు ఇలా వచ్చి ప్రతి సండే ఇలా వచ్చి మేమైనా బ్లడ్ బ్యాంక్కి సండే సండే రావడం మర్చిపోవచ్చు కానీ మీరు మాత్రం రాకుండా మర్చిపోవట్లేదు మీ అందరికీ దానికి చేతులారా ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నిజంగా చాలా అదృష్టం నాకు ఈ సండే మిమ్మల్ని అందరినీ వాళ్ళ చూడడం అనేది నేను అసలు అనుకోలేదు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మీ అందరికీ పేరు పేరున పేరు పేరున పేరు పేరున థ్యాంక్ యూ లవ్ యు లవ్ యు లవ్ యువ్ యూ రేపు రాముడి ఆ రాముడి బ్లెస్సింగ్స్ మా అందరికీ అయోధ్యకి వెళ్ళే అవకాశం వచ్చింది అది మా అదృష్టంగా భావిస్తాను అది మా కోసమే కాదు మీ అందరి కోసం నేను అక్కడికి అయోధ్యకి వెళ్తున్నానని నాకు మీ అందరి కోసం నేను అక్కడ ప్రార్థనిస్తానని మీ అందరి కోసం నేను అక్కడ దేవుడిని మీ అందరికీ మంచి కోరుకోవాలని మీ అందరికీ మంచి అవ్వాలని మీ కుటుంబ సభ్యులందరికీ అందరూ సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున నేను వెళ్తున్నాను మీ అందరి ఆశీస్సులు ఇలాగే ఉండాలి లవ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ లవ్ యూ లవ్ యూ చాలా చాలా దూరం నుంచి ఉన్నారు థ్యాంక్ యూ అందరూ అందరూ ఇంటికి క్షేమంగా చేరాలి జాగ్రత్తగా వెళ్ళండి